బాలు ఫుల్గా తాగేసి తూలుతూ ఇంటికి వస్తాడు. ఇంట్లోకి రాగానే కింద పడిపోతాడు. అప్పుడు వెంటనే మీనా తనని పట్టుకుంటుంది. అక్కడే ఉన్న ప్రభావతి అలాగే రోహిణి, మనోజ్ ఇదంతా చూస్తూ ఉంటారు. బాలు వాళ్ళని చూసి ఇలా అంటాడు, ఇదేంటి వీళ్ళు ఎక్కడున్నారు, ఫుట్బాలు, టెన్నిస్ బాలు, వాలీబాలు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు వెంటనే మీనా ఉండి, ఏమండి మీరు ఇంట్లో ఉన్నారండి, అలా మాట్లాడతారేంటి అనగానే, అవునా నేను ఇది ప్లే గ్రౌండ్ అనుకున్నాను, 3 బాల్స్ ఇక్కడే ఉన్నాయి అని చెప్పి ఎటకారంగా అంటాడు. అప్పుడు వెంటనే మనోజ్, రోహిణి పైకి లేస్తారు. మనోజ్ ఇలా అంటాడు, రేయ్ నేను నీ జోలికి రాలేదు, నువ్వు కూడా నా జోలికి రావద్దు అని చెప్పేసి అక్కడ నుండి మనోజ్ వెళ్ళబోతూ ఉంటే అప్పుడు బాలు ఉండి ఇలా అంటాడు, ఏంట్రా నువ్వు నా జోలికి రాలేదా, అసలు నా జీవితం ఇలా తయారడానికి నువ్వే కారణం కదరా, నీ కారణంగానే నా జీవితం అంతా పాడైంది కదరా అని చెప్పేసి మనోజ్ కాలర్ పట్టుకొని బాలు వెళ్ళి తన మీద పడిపోయి తనని కొడుతూ ఉంటాడు. అలా ఇద్దరు ఇంకా ఒకరి మీద ఒకరు పడిపోయి గొడవ పడుతూ ఉంటారు. ప్రభావతి అదంతా చూసి నా ఇల్లు అంతా సర్వనాశనం అయిపోయింది అని చెప్పేసి చిరాకు పడుతూ ఇంకా కోపడుతూ ఉంటుంది. ఏం జరుగుతుందో మరి నెక్స్ట్ వీడియోస్ చూద్దాం. ప్లీజ్.